Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి లేదా కామెంట్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా అడుగుతూ ఉంటారు, స్త్రీకి రతి పట్ల ఆసక్తి తగ్గిపోతుంది అని, దానివల్ల వాళ్ళు పూర్తి స్థాయిలో సెక్స్లో రాణించలేకపోతున్నామని, కోఆపరేషన్ జరగడం లేదు అని, ఏదో ఫార్మాలిటీగా చేస్తున్నామంటే చేస్తున్నాం కానీ వారికి ఆసక్తి కలగడం లేదు అని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలా మంది అడుగుతుంటారు. అయితే సహజంగా స్త్రీలలో కొంత వయసు దాటిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని బాధ్యతల వల్ల ఇలాంటివి సహజంగా జరుగుతుంటాయి. దీనిలో ముఖ్యంగా స్త్రీలకు ప్రొజెస్టిరాన్, ఈస్ట్రోజన్ ఈ రెండు హార్మోన్స్ అనేటివి ముఖ్యంగా రతికి ప్రేరేపించేటువంటి హార్మోన్స్. ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి లేదా తగ్గిపోవడం వల్ల కానివ్వండి, వారికి రతి పట్ల ఆసక్తి అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇలాంటి హార్మోన్స్ ని డెవలప్ చేసేటువంటి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అని చెప్తాము. అయితే ముఖ్యంగా ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో స్త్రీలను ప్రెషర్ పెట్టడం కానివ్వండి, బలవంతంగా మెడిసిన్ వాడించడం లాంటివి మాత్రం చేయించదు. వారు ఇష్టపూర్వకంగా కావాలని అనుకుంటే మాత్రమే మెడిసిన్స్ ని మనం వాడుకునే విధంగా చేయాలి. దీనికి చేయవలసిన కేవలం మూడే మూడు మనకు కావాల్సినటువంటి మూలికలు అవి ఏంటో తెలుసుకుందాం. ఒకటి అశ్వగంధ. అశ్వగంధ అనేది ఒక 100 గ్రాములు తీసుకోండి. చెప్పిన కరెక్ట్గా మోతాదులో తీసుకోండి, అదే విధంగా మనం వాడుకోవాలి. అశ్వగంధ ఒకటి. రెండోది అక్కలకర్ర చూర్ణం. అశ్వగంధ, అక్కలకర్ర ఈ రెండింటిని సమభాగాలుగా తీసుకొని పుష్పధన్వ రస గుర్తుపెట్టుకోండి, పుష్పధన్వ రస. ఈ పుష్పధన్వ రస అనేది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. శరీరానికి స్త్రీలకు మంచి బలాన్ని, రతి పట్ల ఆసక్తిని, ఈ నేను చెప్పినటువంటి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ని డెవలప్ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఇది కేవలం 5 గ్రామ్స్, 5 గ్రాముల మోతాదులో ఈ భస్మం లభిస్తుంది. ఈ భస్మాన్ని ఈ పొడిలో మిక్స్ చేసి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో కనుక అర చెంచా మోతాదులో కనుక దీన్ని తాగిస్తున్నట్లయితే స్త్రీలకు ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి డెవలప్ అవ్వడమే కాకుండా రతి పట్ల మంచి ఆసక్తి, పటుత్వము, బలము, ఇంట్రెస్ట్, ఓపిక అనేది లభించడం అనేది జరుగుతుంది. ఈ పుష్పధన్వ రస అనేది చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్. ఇది ఎన్నో రకాల, మేము కూడా ఇలాంటి సమస్యలతో మా వద్దకు వచ్చేటువంటి ఎంతో మంది పేషెంట్స్ కూడా దీన్ని యాడ్ చేయడం జరుగుతుంది. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఈ పుష్పధన్వ రస లభిస్తుంది. ఒకవేళ మీకు లభించినట్లయితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా దీన్ని తెప్పించుకోవచ్చు. అంటే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అక్కలకర్ర, అశ్వగంధ సమభాగాలుగా తీసుకొని, అంటే 100 100 గ్రాముల మోతాదులో తీసుకున్నాక ఈ 200 గ్రాముల మోతాదుకి 5 గ్రాముల పుష్పధన్వ రస కలుపుకోవాలి. అది మాత్రల రూపంలో కనుక లభిస్తే కనుక ఆ మాత్రల్ని దంచి పొడి చేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్రతిరోజు దీన్ని ఉదయం కూడా పరికడుపున స్త్రీలతో కనుక తాగిస్తున్నట్లయితే వారికి కూడా మంచి లైంగిక వాంఛలు కలగడానికి, ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు మరే ఇతర సమస్యలతో కనుక స్త్రీలతో కానీ పురుషులుగా మరే ఇతర లైంగిక సమస్యలు కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని కలిసి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.